ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఆచారాలు సాంప్రదాయాలు అంటూ కొన్ని వింత ఆచారాల్ని సాంప్రదాయాల్ని పాటిస్తూ వస్తున్న విషయాలు మనందరికీ తెలుసు. అలాంటి ఒక వింత ఆచారమే జోడీదార్ సాంప్రదాయం. ఈ జోడీదార్ సాంప్రదాయం అంటే ఏంటి అంటే ఒక మహిళని ఇద్దరి పురుషులకి ఇచ్చి వివాహం చేస్తారట. హిమాచల్ ప్రదేశ్లోని సిర్మూర్ డిస్టిక్లోని ఒక గ్రామంలో ఈ వింత ఆచారాన్ని సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తుంటారట. గతంలో పాటించేవారట. మధ్యలో కొన్ని రోజులు ఆపేసినప్పటికీ మళ్ళీ దీన్ని ఆచరణలోకి తీసుకొస్తున్నారట. సునీత అనే ఒక మహిళకి ప్రదీప్ మరియు కపిల్ అనే ఇద్దరి సోదరునిచ్చి ఆవిడకి వివాహం చేశారట. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. సరే మరి ఇద్దరిని పెళ్లి చేసుకుంటారు సరే, ఏదైనా డాక్యుమెంట్లో మెన్షన్ చేయాలి అన్నా, పిల్లలకి ఫాదర్ ఎవరు అని చెప్పాలన్నా పిల్లలు తండ్రిగా సోదరుడో పెద్దవాడికి గుర్తిస్తారట. మరియు లా ప్రకారం ఈ చట్టం నిషేధించినప్పటికీ జోడీదార్ చట్టం కింద అక్కడి గవర్నమెంట్ గుర్తిస్తుందట. అసలు ఈ సాంప్రదాయం పాటించడానికి గల కారణం ఏంటంటే అక్కడి గ్రామస్తులు కొన్ని విషయాలను చెప్తున్నారు. ఏంటంటే పూర్వీకుల భూమిని విభజనకు గురి కాకుండా చూసుకోవడానికి అని చెప్తున్నారు. మరియు ఇలా మ్యారేజెస్ చేసుకోవడం వల్ల జాయింట్ ఫ్యామిలీలో సోదర భావం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ పెరగటంతో అక్కడి గ్రామస్తులు చెప్తున్నారు. పెద్ద ఫ్యామిలీ, అందులో మేల్ కౌంట్ ఎక్కువగా ఉండటం వల్ల గ్రామంలో నివసించడానికి సెక్యూరిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందని గ్రామస్తులు అంటున్నారు. అందుకోసమే వాళ్ళు ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారట.